Number one, ఒక పోలీస్కి ఇంకొక వెహికల్ కొట్టిందని నీ నీ జనం, నీ తోసివేతలు, నీ కేరంతలు, నీ నీ అల్లబరిగా జరిగే ప్రవర్తన, నీ ర్యాలీ, అల్లబరి ర్యాలీ నైంటీ కిలోమీటర్స్, ఒక చనిపోయిన వ్యక్తిని పరామర్శించేది నైంటీ కిలోమీటర్స్ ర్యాలీయా? నేనేమంటాను, అసలుది అసలు ఫోటో మనం వీడియోస్లో చూసేసాం, టీవీలన్నీ చూసేసాం. ఎవరి కారు కింద పడి చచ్చిపోయినాడని తెలిసిన తర్వాత ఇంక దాని గురించి ఏం మాట్లాడతావు? నీకేం జవాబుదారీ లేదా? అంటే నేను ఒక నెంబర్ వన్, నీ వైలేట్ చేసిన అందువల్ల మనుషులు ముగ్గురు చనిపోయినారు. నీకు ఇచ్చిన పర్మిషన్ మూడు కార్లు, నీ కాన్వాయ్ వంద మంది. ఆ పరిస్థితి వచ్చి ఉంటే ఈ తొంభై కిలోమీటర్ల ర్యాలీ లేదు, ముగ్గురు ప్రాణాలు పోయేవి కాదు, అంబులెన్స్లో ఉండే మనిషి ప్రాణాలు పోయి ఉండేవి కాదు. నువ్వు అడిగిన పర్మిషన్ ఏంటి? ఆ ఊరు పేరింది, ఆ ఊరు రెంటపాళెం. రెంటపాళెంలో పలాని కుటుంబాన్ని దగ్గర పరామర్శిస్తానని పర్మిషన్ తీసుకున్నావు. దానికి పరిమితంగా ముగ్గురు ప్రాణాలు పోయి ఉండేవి కాదు. తప్పు నీది, ముద్దాయివి నువ్వు, మొదటి ముద్దాయివి నువ్వు. డ్రైవరు యాక్సిడెంట్లు is different. నువ్వు వాంటెన్గా ఎనభై తొంభై నువ్వు తీసుకున్న పర్మిషన్ ఒకటి, చేసింది ఒకటి.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.